Morning everyone, welcome to our channel. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారంతో పాటు కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వాటన్నిటిని మనమైతే వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. మీకు డిఎస్సికి సంబంధించినటువంటి, టెట్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్లు, అదేవిధంగా మెటీరియల్స్ అన్నీ మీకు ఫ్రీగా కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో మన యొక్క TET డిఎస్సికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్లు నేను షేర్ చేయడం జరుగుతుంది. మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అక్కడ నుండి మీరు జాయిన్ అవ్వచ్చు. అక్కడ అన్ని రకాల మెటీరియల్స్ మీకు పీడిఎఫ్ నోట్స్లు అన్నీ నేను ఫ్రీగా షేర్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మీకు ఆ డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ని కూడా మనము ఈ యొక్క ఇంగ్లీష్కి సంబంధించి గూగుల్ షీట్స్లో మేము కండక్ట్ చేయడం జరుగుతుంది ఫ్రీగా. అవి కూడా మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో మీకు అందుబాటులో ఉంటాయి. ఇక మనము మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు జూన్ ఇరవై వరకు అయితే డిఎస్సి దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించింది విద్యాశాఖ. అంటే మన యొక్క డిఎస్సి అప్లికేషన్ డేట్ని అయితే ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగింది. తెలంగాణలో ఉపాధ్యాయ నియామకాల కోసం నిర్వహిస్తున్న డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు పరీక్షల దరఖాస్తుల గడువును ప్రభుత్వం అయితే పొడిగించింది. పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీ కోసం తొలుత ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్ మూడు వరకు దరఖాస్తుల సమర్ప సమర్పణకు అవకాశం ఉంది. నేటితో గడువు ముగియ ముగిస్తుండడంతో గడువును పొడిగిస్తున్నట్టు విద్యాశాఖ అయితే నిర్ణయం తీసుకుంది. కొత్త షెడ్యూల్ ప్రకారం జూన్ ఇరవై తేదీ వరకు ఛాన్స్ ఇచ్చారు. దీంతో అభ్యర్థులు వెయ్యి రూపాయల చొప్పున అప్లికేషన్ ఫీజు చెల్లించి జూన్ ఇరవై రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు ఆన్లైన్లో దరఖాస్తులు సమర్పించవచ్చును సమర్పించుకోవచ్చును. ఎగ్జామ్ డేట్స్ అయితే జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు ఆన్లైన్లో ఎగ్జామ్స్ అయితే జరగనున్నాయి. ఇక్కడ ఒక విషయం ఏంటంటే మీకు ఎక్స్టెండ్ చేసినటువంటి జూన్ ఇరవై వరకు అప్పటి వరకు కూడా డిఎస్సి చేసుకోవడం అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. కానీ ఎగ్జామ్ ఫీజుని మాత్రము వెయ్యి రూపాయలుగా అయితే ఎగ్జామ్ ఫీజు ఉంది. వెయ్యి రూపాయలు చెల్లించి మీరైతే ఆ యొక్క పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. మన డిఎస్సికి సంబంధించి డేట్ ఎక్స్టెండ్ చేశారు. సో జూన్ ఇరవై వరకు అంటే అప్పటికి మీకు టెట్కి సంబంధించిన రిజల్ట్ వస్తుంది. సో తర్వాత TET క్వాలిఫై అయిన వాళ్ళు మళ్ళీ ఫ్రెష్గా TET ఎగ్జామ్స్ టెట్లో మార్క్స్ ఎక్కువ వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ ఎంట్రీ చేసుకునే అవకాశం అయితే కల్పిస్తారు. ఇది మన డిఎస్సికి సంబంధించినటువంటి అప్లికేషన్ డేట్స్. అదేవిధంగా మీకు ఇంకో చిన్న విషయం ఏంటంటే డిఎస్సి అప్లికేషన్లో ఏమైనా పొరపాట్లు జరిగినా మీరేం టెన్షన్ పడకండి, దానికి సంబంధించి ఎడిట్ ఆప్షన్ వస్తుంది. సో ఎడిట్ ఆప్షన్ వచ్చినప్పుడు మీరు ఎడిట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎడిట్ ఆప్షన్లో కూడా అవి ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వకపోతే కొన్ని అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్తో పాటు కొన్ని ఎడిట్ కానివి కూడా కొన్ని ఉంటాయి. సో అలాంటివి కూడా ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు హెల్ప్ లైన్కి మే ఈమెయిల్ మెయిల్ చేయండి. అప్పుడు ఎడిట్ ఆప్షన్ ఇచ్చినప్పుడు వాళ్ళు చేంజ్ చేస్తారు. లేదా మీరు డిఎస్సి ఆఫీస్కి వెళ్ళి కూడా మీ యొక్క ప్రాబ్లమ్ని అక్కడ చెప్తే వారు అక్కడ ఎడిట్ చేసి మీకు సరి చేయడం అయితే జరుగుతుంది. సో కాబట్టి టెన్షన్ అయితే తీసుకోకండి మిస్టేక్ చేసి చేసుకున్న వాళ్ళు.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే TET ఆసక్తి అంతంతే, మందకోడిగా దరఖాస్తులు. ఇప్పటి వరకు నలభై నాలుగు వేల అప్లికేషన్లు మాత్రమే వచ్చాయి. ఫీజు పెంపుతో దరఖాస్తుకు జంకుతున్న అభ్యర్థులు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే థౌజండ్ రూపీస్ ఏమో ఎంట్రన్స్ ఎగ్జామ్ ఫీజు పెట్టారు. ఎందుకంటే ఇంకో విషయం, ఇది ఎక్కువ ఫీజు పెట్టడం వల్ల చాలామంది అప్లై చేయడానికి వెనుక ముందు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఎక్కువ మంది డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు, TETకి ఎట్లాగో ప్రిపేర్ అవుతలేరు అనే ఉద్దేశంతో అప్లై చేయట్లేదు. ఒకటి, ఎవరైతే not qualified ఉన్నారో, ఫ్రెష్ బ్యాచ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ అప్లై చేస్తున్నారు. కానీ నిరుద్యోగులకు TET థౌజండ్ రూపీస్ ఫీజు అనేది చాలా ఎక్కువ. వాళ్ళు ఆల్రెడీ కష్టాలలో ఉంటారు, మళ్ళీ ఫీజు అంటే వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి ఫీజుని తగ్గించాల్సి ఉండే, కానీ ప్రభుత్వం ఎందుకు ఆ దిశగా ఆలోచిస్తలేదు అర్థమవుతలేదు. ఇక్కడ విషయం ఏంటంటే చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటాయి, చాలా కష్టాలలో ఉంటారు అన్ఎంప్లాయీస్ అనేవారు. సో వాటన్నిటిని అర్థం చేసుకొని ఫీజు అనేది ఒక three hundred, four hundred, last five hundred పెట్టినా సరిపోతుంది. థౌజండ్ రూపీస్ అనేది చాలా ఎక్కువగా అవుతుంది. కాబట్టి దాన్ని ఎంత తగ్గిస్తే అంత బెటర్గా ఉంటుంది. మన యొక్క అన్ఎంప్లాయ్ అన్ఎంప్లాయీస్కి, ఆ నిరుద్యోగులకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఫీజు తగ్గిస్తే వాళ్ళపై భారం అనేది తగ్గించినట్టు అవుతుంది. అదేవిధంగా ఇక్కడ అప్లికేషన్ కూడా అంత తక్కువగా రావడానికి రీజన్ ఏంటంటే మీరు ఫీజు తగ్గిస్తారేమో అనే ఆలో అనే ఆలోచన ఒకటి ఉంది. కాబట్టి మీరు ఫీజు తగ్గిస్తే మీకు అప్లికేషన్ అనేది లక్షలలో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఆ దిశగా ఆలోచించి నిరుద్యోగుల మీద భారం తగ్గిస్తే నిరుద్యోగులు చాలా హ్యాపీగా ఉంటారు. సో మీరు కూడా హ్యాపీగా ఉండొచ్చు. కాబట్టి ఫీజు ఎక్కువగా ఉండడం వల్ల చాలా తక్కువ మంది అప్లై చేస్తున్నారు. పేపర్ వన్కి చూడండి, ఇప్పటి వరకు పదిహేను వేల ఏడు వందల అరవై ఎనిమిది మంది మాత్రమే దరఖాస్తు చేసుకుంటే పేపర్ టూకి ఇరవై నాలుగు వేల యాభై దరఖాస్తులు మాత్రమే వచ్చాయి. ఈ రెండింటికి ఏమో కొంత నాలుగు వేల నూట డెబ్బై మూడు మంది మాత్రమే పేపర్ వన్ టూ రెండు కూడా అప్లై చేసుకున్నారు. అంటే పేపర్ వన్కు టూకు అప్లై చేసిన వాళ్ళు పేపర్ వన్ డిఎడ్ చేసి ఉండాలి, పేపర్ టూ బిఎడ్ రెండు చేసి ఉన్న వాళ్ళు మాత్రం రెండు పేపర్లకు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇంకో విషయము, TET అప్లికేషన్ చేసుకునేటప్పుడు అక్కడ డిగ్రీ ఓపెన్ మోడ్లో చేశారని అడుగుతున్నారు. సో అక్కడ నో అని పెడితే మీకు ఎస్ఎస్సికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటివి వస్తాయి. అక్కడ ఎస్ అని పెడితే మీకు ఎస్ఎస్సికి సంబంధించినటువంటి డీటెయిల్స్ రావు. సో ఒకవేళ నో అని పెట్టినా ఇబ్బంది పడకండి, ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. కొందరు ఎస్ఎస్సి మార్క్స్ రాలేదు సార్ మాకు ఎస్ఎస్సికి సంబంధించిన అన్నారు. సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, ఇది ఎంట్రన్స్ ఎగ్జామే. సో మీరైతే హ్యాపీగా చదువుకోండి. ఇది TETకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక్కడ చూసుకున్నట్లయితే TET ఫీజుల పెంపుపై సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. వారు సీటెట్తో పోల్చితే TET ఫీజులు అధికంగా ఉన్నాయని చెప్పున్నారు చెప్తున్నారు. అదేవిధంగా దీనికి సంబంధించిన TET ఫీజు తగ్గించాలని వారైతే మన సీఎం గారికి అయితే లేఖ కూడా రాయడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా TET ఫీజు తగ్గించాలి. మినిమం ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టినా సరిపోతుంది ఆన్లైన్ ఎగ్జామ్ అంటే. థౌజండ్ అంటే హెవీ అవుతుంది కాబట్టి ఆ ఫైవ్ హండ్రెడ్ కన్నా దాన్ని కేటాయించి ఇప్పటివరకు అప్లై చేసుకున్న వాళ్ళకి మళ్ళీ రీఫండ్ చేసి మిగిలిన కొత్తగా చేసే వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్కి ఇస్తే చాలామంది అభ్యర్థులు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ అప్డేట్, కెరీర్ గైడెన్స్కి dial dial one eight double zero four two five two four two eight అందుబాటులోకి తెచ్చిన విద్యాశాఖ విద్యార్థుల సందేహాలను తీర్చే టోల్ ఫ్రీ నంబర్. ఇక్కడ ఈ సమాచారం ఏంటంటే పూర్తి ఉచితంగా ఇస్తారు వాళ్ళు. కోర్సులు, కెరీరు, ఉచిత విద్యను అందించే సంస్థల వివరాలు, అడ్మిషన్స్, కౌన్సిలింగ్లు, కాలేజీ, వర్సిటీలు, అదేవిధంగా ప్రవేశ పరీక్షలు, వాటి షెడ్యూల్, స్కాలర్షిప్, హాస్టల్ వసతి. సో వీటికి సంబంధించిన అన్ని రకాలుగా టెన్త్ అండ్ ఇంటర్ అయిపోయిన వారి, అంటే టెన్త్ అయిపోయినటువంటి అభ్యర్థులకు ఆ కెరీర్ గైడెన్స్ సంబంధించిన ఈ నెంబర్కి ఫోన్ చేస్తే వారు క్లియర్గా మీకు అయితే అన్ని రకాలుగా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఈ యొక్క నంబర్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఐఐసిటిలో పోస్టుల భర్తీకి ఐదు ఎనిమిదిన ఇంటర్వ్యూలు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కెమికల్ టెక్నాలజీలో research association, seniority project project associate project associate పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ అయింది. కెమిస్ట్రీతో పాటు లైఫ్ లైసెన్స్లో లైఫ్ సైన్స్లో డిగ్రీ, పీజీ, పీహెచ్డీ పూర్తి చేసిన విద్యార్థుల ఉద్యోగాల కోసం ఈ నెల ఐదు మరియు ఈ నెల ఎనిమిదిన ఇంటర్వ్యూకు హాజరు కావాలని వారికి సూచించడం జరిగింది. ఏడబ్ల్యూ అడ్మిట్ కార్డులు విడుదల కావడం జరిగింది మొన్న. ఎస్ఏ టూ పరీక్షలు ఉదయాన్నే ఉంటాయి. ఎనిమిది ఎనిమిది నుంచి ఇరవై వరకు ఉదయాన్నే పరీక్షలు నిర్వహిస్తామని సవరించిన షెడ్యూల్లో విడుదల చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే బీఆర్క్ కోర్సులో ప్రవేశాలకు దరఖాస్తులు. దేశవ్యాప్తంగా ఐదేండ్ల బీఆర్క్ డిగ్రీ కోర్సులో ప్రవేశాలు నిర్వహించే National Aptitude Test in Architecture NATA schedule విడుదల చేసింది. ఏప్రిల్ ఒకటి నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. జాతీయంగా మూడు వందల డెబ్బై ఐదు విద్యా సంస్థలు ఈ స్కోర్ ఆధారంగా ప్రవేశాలు కల్పిస్తారు. ఈ పరీక్షలను ఏప్రిల్ నుంచి జూలై మధ్యన వారాంతపు రోజులు నిర్వహించడం జరుగుతుంది. జేఎన్వి ప్రవేశ పరీక్ష ఫలితాలు విడుదల. సో అదే జవహర్లాల్ నవోదయకు సంబంధించినటువంటి ఆరో తరగతి ఎంట్రన్స్ కోసం రాసిన పిల్లల యొక్క రిజల్ట్ని నిన్న మొన్న అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఆరో తరగతి, తొమ్మిదో తరగతికి సంబంధించిన. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రైల్వే టెక్నీషియన్, రైల్వేలో టెక్నీషియన్ మొత్తం ఖాళీలు తొమ్మిది వేల ఒక వంద నలభై నాలుగు. దేశవ్యాప్తంగా వివిధ విభాగాల్లో టెక్నీషియన్ పోస్టుల భర్తీకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నోటిఫికేషన్ విడుదల చేసింది. రాత వైద్య పరీక్షల ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఆర్ఆర్బి రీజియన్లు అహ్మదాబాద్, అజ్మీర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గో గువాహటి, జమ్మూ అండ్ శ్రీనగర్, కోల్కతా, మాల్దా, ముంబై, ముజఫర్నగర్ సారీ ముజాఫర్పూర్, పాట్నా, ప్రయాగ్రాజ్, రాంచీ, సికింద్రాబాద్, సిలిగురి, తిరువనంతపురం, గోరఖ్పూర్ ఈ యొక్క రీజియన్లలో అయితే ఖాళీలు అయితే ఉన్నాయి. టెక్నీషియన్ గ్రేడ్ వన్ వచ్చేసరికి సిగ్నల్కి సంబంధించి ఒక వెయ్యి తొంభై రెండు పోస్టులు, టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి సంబంధించి ఎనిమిది వేల యాభై రెండు ఖాళీలు అయితే ఉన్నాయి. మొత్తం ఖాళీల్లో ఆర్ఆర్బి సికింద్రాబాద్ పరిధిలో ఏడు వందల నలభై నాలుగు ఖాళీలు అయితే ఉన్నాయి మన సికింద్రాబాద్కి సంబంధించి. ఇక్కడ చూసుకుంటే టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ ఆ బీఎస్సీ, బీఈ, బీటెక్ ఏదైనా ఉండొచ్చు. డిప్లొమాలో physical, electronic, computer science, I T instrumentation ఉత్తీర్ణులై ఉండాలి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీలో మెట్రిక్యులేషన్ అంటే ఎస్ఎస్సి ఉండాలి. ఐటీఐలో కూడా కొన్ని సెలెక్టెడ్ ఉన్నాయి, wireman, electrical mechanic, mechanical power. So దీంట్లో ఏదైనా ఒక ఐటీఐలో కోర్సు చేసి ఉండాలి. ఇది వీరు ఇచ్చిన దాంట్లో టెన్ ప్లస్ టూ ఫిజిక్స్ లేదా మ్యాథ్స్ ఉత్తీర్ణులై కూడా ఉండాలి, లేదంటే ఎస్ఎస్సి అయినా ఉండాలి, లేదా ఇదైనా ఉండాలి. ఒకవేళ మీకు టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్ ఉంటే సో ఐటీఐ తోటి ఇక్కడ ఐటీఐ తోటి ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ఏమన్నారంటే మెట్రిక్యులేషన్తో పాటు ఐటీఐ ఉండాలి, లేదా టెన్ ప్లస్ టూ ఇంటర్లో ఫిజిక్స్ మ్యాథ్స్ చేసిన వాళ్ళైనా ఉన్న ఈ యొక్క గ్రేడ్ టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి ఎలిజిబుల్. ప్రారంభ వేతనం ఒకసారి టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ పోస్టులకు ఇరవై తొమ్మిది వేల రెండు వందలు ఉంటే టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి పంతొమ్మిది వేల తొమ్మిది వందలు అయితే ఉంది. సో శాలరీ మంచిగానే ఉంది. దరఖాస్తు ఫీజు ఎస్సీ, ఎస్టీ, మాజీ సైనిక ఉద్యోగులకు, మహిళలకు, ట్రాన్స్జెండర్లకు, మైనార్టీలకు, ఈబీసీ అభ్యర్థులకు రెండు వందల యాభై, ఇతరులకు ఐదు వందలు. ఎంపిక ప్రక్రియ రాత పరీక్ష ఉంటుంది, సిబిటి విధానంలో ఉంటుంది. ఆన్లైన్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ ఏప్రిల్ ఎనిమిది. వెబ్సైట్ అయితే ఇండియన్ రైల్వేస్లో మీరు అప్లై చేసుకోవచ్చును. సో ఈ నెల ఎనిమిది వరకు మాత్రమే అప్లై లాస్ట్ డేట్ ఉంది కాబట్టి మీరంతా మీరైతే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి అయితే ఇంటర్ ఉంటే సరిపోతుంది. దాంట్లో ఇంటర్లో ఎంపీసీ చదవ చదివి ఉంటే బెటర్. ఇక్కడ ఏమన్నారంటే టెన్ ప్లస్ టూలో ఫిజిక్స్ అండ్ మ్యాథ్స్ ఉండాలని చెప్పారు. కాబట్టి మీరు ఎంపీసీ చేసిన వాళ్ళు ఇంటర్లో ఎలిజిబుల్ అవుతారు, లేదా ఎస్ఎస్సితో పాటు ఐటీఐ ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ అయితే అవుతారు. నెక్స్ట్ కొన్ని కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, వాటిని ఒకసారి చూసుకున్నట్లయితే అస్సాం రాష్ట్ర యాభై ఒకటవ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఆంధ్రప్రదేశ్కి చెందిన రవి కోత మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున బాధ్యతలు స్వీకరించారు. ఈయన పంతొమ్మిది వందల తొంభై మూడవ బ్యాచ్ అస్సాం మేఘాలయ కేడర్ ఐఏఎస్ అధికారి. రవి స్వస్థలం శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం కోటపాడు గ్రామం. ఈమె అక్కడ అస్సాం యొక్క యాభై ఒకటో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా రవి అయితే నియమించడం జరిగింది. రవిని రవి కోత. Association of technician tennis professions A T P రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఒకటిన ప్రకటించిన ఏటీపీ పురుషుల సింగిల్స్ ర్యాంకింగ్లో సుమిత్ నగల్ తొంభై ఐదవ స్థానంలో నిలిచాడు. ఇది అతడి కెరీర్లో అత్యుత్తమ ర్యాంకు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో నగాల్ తొంభై ఏడవ ర్యాంకులో ఉన్నాడు. జీఎస్టీ వసూలు రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్లుగా నమోదయ్యాయి. రెండు వేల ఇరవై మూడు మార్చితో పోలిస్తే పదకొండు పాయింట్ ఐదు శాతం అధికం. జీఎస్టీ విధానం అమలులోకి వచ్చాక నెలవారీ వసూళ్లకు సంబంధించి ఇది రెండో అత్యధికం. రెండు వేల ఇరవై మూడులో ఏప్రిల్లో నమోదైన ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్ల వసూళ్లకే ఇప్పటి వరకు అత్యధికంగా అయితే ఉండడం అయితే జరిగింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నాటికి తొంభై ఏళ్ళైంది, గుర్తుపెట్టుకోండి. ఆర్బీఐ ఏర్పడి రెండు వేల ఇరవై నాలుగు అంటే నిన్నటికి ఏప్రిల్ ఒకటికి తొంభై సంవత్సరాలు అయితే పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా ఆర్బీఐ తొంభై ఏళ్ల వార్షికోత్సవ కార్యక్రమాన్ని నరేంద్ర మోదీ ముంబైలో ప్రారంభించారు. అదే వేదికపై స్మారక నాణాన్ని కూడా విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వార్షికోత్సవాన్ని ప్రారంభించింది ఎవరంటే నరేంద్ర మోదీ గారు, పిఎం గారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నాటికి నిన్నటికి నైంటీ ఇయర్స్ కూడా పూర్తి చేసుకుంది ఆర్బీఐ. ఇది మనకు ఉన్నటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. దీంట్లో ఆర్బీఐకి సంబంధించి గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. మిగతా అంత ఇంపార్టెన్స్ ఏం కనిపించట్లేదు, కానీ ఈ ఆర్బీఐకి ఒకటి సంబంధించి అయితే గుర్తుపెట్టుకోండి. ఇక రైల్వేలో వచ్చినటువంటి ఉద్యోగాలకు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మనకు విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఈ విధంగా ఉంది. మీరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. Thank you, thank you so much.